జై శ్రీమన్నారాయణ. శరణాగతి అంటే శరణం లేదా శరణాగతి అనేవి భక్తి తత్వానికి పరాకాష్ట. శరణాగతి భగవంతుని పట్ల రెండు విధాలుగా ఉంటుంది. అవి నేను భగవంతుడి వాడను లేదా భగవంతుడు నావాడు అనేవి. అప్పుడు శరీరం పట్ల, ప్రాణం పట్ల, మనసు పట్ల నాది అనే భావం ఉండదు. శరణాగతుడైన భక్తుడు తన కోసం చేసుకునేది ఏదీ ఉండదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మామేకం శరణం వ్రజ అని అంటాడు. అంటే వేరు వేరు భావాలు మనసులో ప్రవేశించనీయక నన్ను శరణు కోరండని భగవంతుడే మనకు స్వయంగా చెప్పాడు. అప్పుడు భగవంతుడు శరణాగతి అన్నవారి బాగోగులు తానే స్వయంగా చూసుకుంటాడు. కౌరవ సభలోకి ద్రౌపదిని దుశ్శాసనుడు ఈడ్చుకు వచ్చాడు. ద్రౌపది తన శక్తి కొద్దీ పెనుగులాడింది. తనలో శక్తి ఉడిగిన స్థితిలో ఇక తనకు శ్రీకృష్ణుడే శరణ్యం అని భావించింది. అన్నా, నా ప్రయత్నాలు ఏమీ ఫలించటం లేదు, మీరే శరణ్యం, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ప్రార్థించగానే ద్రౌపది మాన సంరక్షణ బాధ్యత పూర్తిగా శ్రీకృష్ణుడే స్వీకరించాడు. దుశ్శాసనుడు చీరలు లాగి లాగి అలసిపోయాడు. చీరలు గుట్టలు గుట్టలుగా ఏర్పడ్డాయి. కానీ ద్రౌపదికి ఎటువంటి అవమానం జరగలేదు. అది శరణాగతి ప్రభావం అంటే. విభీషణుడు అధర్మం వైపు ఉండలేక తన సోదరుడని చేత అవమానానికి గురై మూర్తీభవించిన ధర్మస్వరూపమైన రాముని శరణు వేడాడు. అయితే అతను ఏదో దురుద్దేశంతో తమ వద్దకు వచ్చాడని, శరణు వేడినట్లు నటిస్తున్నాడని అనుమానించారు రామునితో ఉన్న పరివారం. అయితే రాముడు వారిని వారించి, కపట జీవి, దుష్టుడు నేరుగా నా సముఖానికి రాలేడు, నిర్మల హృదయుడు మాత్రమే నన్ను వేడగలడు అని అన్నాడు. విభీషణుని శరణాగతికి ముగ్ధుడైన రాముడు నిన్ను లంకాపట్టణానికి రాజుగా అభిషేకించుని చేస్తానని వరం ఇచ్చాడు. విభీషణునిలోని సమదర్శత శరణాగతికి కారణమయ్యింది. మరో కథ కూడా ఉంది. ఒక పర్యాయం రాముడు సీత ఉద్యానవనంలో ఆసీనులై ఉండగా హనుమంతుడు వారిని సేవిస్తూ ఉన్నాడు.
అక్కడ ఎంతో అందంగా ఉన్న చెట్టును వారు చూశారు. అందున దానికి ఒక తీగ అల్లుకొని మరింత శోభాయమానంగా కనిపిస్తోంది. ఈ లత వల్లనే వృక్షానికి శోభ వచ్చిందని రాముడు అన్నాడు. వృక్షమనేదే లేకుంటే తీగకు విలువ ఏముందని సీతాదేవి పలికింది. వెంటనే హనుమను చూసి వృక్షమే గొప్పది కదా అని ప్రశ్నించింది సీతాదేవి. అప్పుడు హనుమంతుడు, క్షమించమ్మా, నాకు వేరే విధంగా అనిపిస్తోంది అన్నాడు. నాకు చెట్టు నీడ, దానిని అల్లుకొని ఉన్న తీగె, పూల సువాసన రెండూ దేనికవే సాటి. ఆ రెండూ నాకు బాగుంటాయని చెప్పాడు. దీనిలో మర్మగర్భంగా హనుమంతుని భావం ఏమంటే, మీ సీతారాముల నీడలో నాకు బాగుంటుంది. ఏ ఒక్కరి చరణములను శరణు పొందినా తృప్తి పాక్షికమే. మీరిద్దరూ శరణు పొందితేనే సౌఖ్యం అని ప్రకృతి పురుషుల పట్ల శరణాగతి కలిగి ఉండటం సర్వోత్తమం. భగవంతుని శరణాగతి పొందినవాడు సదా నిశ్చింతగా ఉంటాడు. ఎందుకంటే మనసు, బుద్ధి అన్నీ ఆయనకే అర్పిస్తాడు. నిర్భయంగా ఉంటాడు. మృత్యువుకు భయపడడు. భగవంతుని చరణాలు వీడడు. అతనికి శోకమనేది తెలియదు. జరిపించేది భగవంతుడు కనుక ఫలితం నాది కాదు, భగవంతునిదే అని భావించటం వల్ల శోకమనేది దరిచేరదు. భగవంతుని శరణు వేడటం వల్ల మనలో గూడు కట్టుకొని ఉన్న సంశయాలన్నీ పటాపంచలవుతాయి. ముక్తి అనే ఒకటే భావన మిగిలిపోతుంది. సందేహాలు దూరమవుతాయి. శరణాగతుడైన భక్తుడు ఎప్పుడూ పరీక్షలకు గురవడు. భగవంతునికి తనను తాను దత్తం చేసుకున్న తరువాత భక్తుణ్ణి పరీక్షించేందుకు వారి వద్ద తమకంటూ ఏమీ ఉండదు. కనుక ముముక్షువు అయినవాడు శరణాగతి భక్తినే ఆశ్రయిస్తాడు. సుశీలారాణి రామానుజదాసి.